రోజు బ్రష్ చేస్తున్న పళ్ళు పసుపు రంగులో మారుతున్నాయా? ఇది చాలా మందిలో ఉండే కామన్ డౌట్. టీ కాఫీలు ఎక్కువగా తాగితేనే పళ్ళు పసుపు రంగులోకి మారతాయా? నేను doctor Madhuri from Mouth Care Solutions Dental Clinic నుంచి. ఇవాళ మనం పళ్ళు ఎందుకు పసుపు రంగులోకి మారతాయి, దానికి గల కారణాలు ఏంటి, ఈ పళ్ళు పసుపు అవ్వకుండా ఎలా నివారించాలి, ఎలాంటి ట్రీట్మెంట్స్ తీసుకోవాలి, ఇవాళ మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఈ పళ్ళు పసుపు రంగులోకి ఎందుకు మారుతాయో తెలుసుకుందాం. మన పళ్ళు తెల్లగా ఉండడానికి కారణం ఎనామిల్ మరియు దాని కింద ఉన్న డెంటిన్. దీని మూలంగానే మన పళ్ళు తెల్లగా ఉంటాయి. ఈ పళ్ళు పసుపు రంగులోకి మారడాన్ని రెండు విధాలుగా చూడొచ్చు. ఒకటి ఎక్స్ట్రిన్సిక్ స్టెయిన్స్ మరియు ఇంట్రిన్సిక్ స్టెయిన్స్. ఈ ఎక్స్ట్రిన్సిక్ స్టెయిన్స్ ని ఎక్స్టర్నల్ డిస్కలరేషన్ అని కూడా అంటారు. ఇవి మనం ఎక్కువగా టీ కాఫీ తాగే వాళ్ళలో, స్మోకింగ్ హ్యాబిట్ ఉన్న వాళ్ళలో, టొబాకో ప్రోడక్ట్స్ ఎక్కువగా కన్జ్యూమ్ చేసే వాళ్ళలో మరియు రెడ్ వైన్ ఎక్కువగా తీసుకునే వాళ్ళలో ఈ స్టెయిన్స్ అన్నవి ఎక్కువగా ఏర్పడతాయి. ఇవి నార్మల్ బ్రషింగ్ తో పోవు. ఇంకొకటి ఇంటర్నల్ డిస్కలరేషన్, అంటే పన్ను లోపల నుంచి వచ్చే డిస్కలరేషన్ అన్నమాట. ఇవి ఎక్కువగా మనం వయసు పైబడిన వాళ్ళలో ఈ ఎల్లో కలర్ అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఇంకా వాటర్ లో ఫ్లోరిన్ కంటెంట్ ఎక్కువ ఉన్నా కూడా ఈ పళ్ళు పసుపు రంగులోకి మారిపోతాయి. ఇంకా జెనెటిక్స్ అంటే హెరిడిటరీ లోపం ఉన్న వాళ్ళలో కూడా పళ్ళు డిస్కలరేషన్ చూస్తూ ఉంటాం. ఇంకో కారణం ఏంటంటే చిన్నప్పుడు టెట్రాసైక్లిన్స్ అంటే హైడోస్ యాంటీబయాటిక్స్ ఎక్కువగా వాడినప్పుడు కూడా ఈ పళ్ళు పసుపు రంగులోకి మారుతా ఉంటాయి. అంటే టీ కాఫీ ఎక్కువగా తాగడం స్టెయిన్స్ కి కారణం, కానీ ఒకటే రీజన్ కాదు. ఇప్పుడు మనం ఈ టీ కాఫీలు ఎక్కువగా తాగడం మూలన పళ్ళు ఎందుకు ఎల్లో కలర్ లో అవుతాయో తెలుసుకుందాం. చాలా మందికి ఈ టీ కానీ కాఫీ కానీ ఎక్కువ మోతాదులో తీసుకుంటా ఉంటారు. అలా ఎక్కువ మోతాదులో తీసుకున్నప్పుడు ఈ కాఫీలో టీలో ఉన్న టానిన్స్ అనే పదార్థాలు మన పళ్ళ మీద పేరుకుపోతాయి. అవి పేరుకుపోయినప్పుడు మన పళ్ళ మీద ఉన్న బ్యాక్టీరియా ప్లేక్తో అవి రియాక్ట్ అయ్యి ఆ స్టెయిన్స్ అన్నవి పర్మనెంట్ అయిపోతాయి. కాబట్టి ఈ టీ కాఫీలు ఎక్కువగా తాగే వాళ్ళలో ఎల్లోయిష్ బ్రౌన్ డిస్కలరేషన్ ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఈ టీత్ ఎల్లోయిష్ డిస్కలరేషన్ అన్నది ఎవరెవరిలో ఎక్కువగా చూస్తూ ఉంటామో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కొంతమంది కాఫీలు టీలు ఎక్కువగా తాగేస్తా ఉంటారు. అంటే రోజుకి 5-6 కప్పుల దాకా తాగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళలో కూడా పళ్ళు ఎల్లోగా ఉంటాయి. ఇంకా టొబాకో ప్రొడక్ట్స్ ఎక్కువగా కన్జ్యూమ్ చేసే వాళ్ళలో మరియు స్మోకింగ్ ఎక్కువగా చేసే వాళ్ళలో కూడా పళ్ళు పసుపు రంగులో ఎక్కువగా ఉంటాయి. కొంతమంది బ్రషింగ్ ని స్కిప్ చేసేస్తారు. అలాంటి వాళ్ళలో కూడా పళ్ళు ఎల్లోగా మారిపోతా ఉంటాయి. కొంతమంది సాఫ్ట్ డ్రింక్స్, కలర్ డ్రింక్స్ ఎక్కువగా కన్జ్యూమ్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళలో కూడా ఈ పళ్ళు పసుపు రంగులో ఎక్కువగా మారుతాం చూస్తూ ఉంటాం. ఇంకా వయసు పైబడిన వాళ్ళలో కూడా ఈ పళ్ళు ఎల్లోయిష్ డిస్కలరేషన్ అనేది ఎక్కువగా వస్తుంది.
ఇప్పుడు మనం కొన్ని కామన్ మిత్స్ గురించి తెలుసుకుందాం. జనాల్లో చాలా మందికి కొన్ని అపోహలు ఉంటాయి. అందులో కొన్ని మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ఫస్ట్ మిత్ ఏంటంటే, రోజు బ్రష్ చేస్తున్నాం కదా, పళ్ళు పర్మనెంట్ గా తెల్లగా ఉంటాయని అనుకుంటా ఉంటారు. కానీ అసలు నిజం ఏంటంటే, రోజు బ్రష్ చేస్తున్నా కొన్ని చిన్న చిన్న స్టెయిన్స్ పోతాయేమో కానీ కొన్ని డీప్ స్టెయిన్స్ ప్రొఫెషనల్ క్లీనింగ్ తోనే పోతాయి. రెండో మిత్ ఏంటంటే, వైట్నింగ్ టూత్ పేస్ట్ ఎక్కువగా వాడితే పళ్ళు తెల్లగా ఉంటాయని. కానీ ఈ వైట్నింగ్ టూత్ పేస్ట్ వాడడం మూలాన పళ్ళు టెంపరీగా తెల్లగా అవుతాయేమో కానీ మన పళ్ళ మీద ఎక్కువగా స్క్రాచెస్ ఏర్పడతాయి. మూడో మిత్ ఏంటంటే, ఇంటి చిట్కాలు ఎక్కువగా వాడుతూ ఉంటారు. అవేంటంటే బేకింగ్ సోడా, చార్కోల్, ఉప్పు ఇలాంటివి వాడితే పళ్ళు తెల్లగా అవుతాయని ఒక కామన్ మిత్ ఉంటుంది. కానీ ఇలాంటి హోమ్ రెమెడీస్ ఎక్కువగా వాడడం మూలాన పళ్ళ మీద ఉన్న ఎనామిల్ పొర డ్యామేజ్ అయిపోయి మీ పళ్ళు ఇంకా ఎల్లోగా కనిపిస్తాయి. ఇప్పుడు మనం ట్రీట్మెంట్ ఆప్షన్స్ గురించి తెలుసుకుందాం. మొదటిది ప్రొఫెషనల్ క్లీనింగ్. ఇది చేయించుకుంటే ఎక్స్టర్నల్ స్టెయిన్స్ అనేవి పోతాయి. ఇది సేఫ్ అండ్ పెయిన్లెస్ కూడా. ఇంకొక ట్రీట్మెంట్ ఏంటంటే లేజర్ వైట్నింగ్ are bleaching. ఈ బ్లీచింగ్ ప్రాసెస్ చేసినప్పుడు మీ పళ్ళు ఒక 3 to 5 shades brighter గా కనిపిస్తాయి. ఇంకొక ట్రీట్మెంట్ ఏంటంటే వెనీర్స్ are laminates. వీటి మూలాన మీ పళ్ళు చాలా తెల్లగా కనిపిస్తాయి. స్మైల్ మేకోవర్ కోసం చాలా మంది సెలబ్రిటీస్ దీన్నే ప్రిఫర్ చేస్తారు. మన Mouth Care Solutions Dental Clinic లో అడ్వాన్స్డ్ అల్ట్రాసోనిక్ స్కేలింగ్ మరియు టీత్ పాలిషింగ్ అందుబాటులో ఉన్నాయి. కాస్మెటిక్ డెంటిస్ట్రీ ద్వారా స్మైల్ మేకోవర్ మరియు స్మైల్ డిజైనింగ్ కూడా అందుబాటులో ఉంది. మా క్లినిక్ కి ఒక లేడీ వచ్చింది. తను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. తన వర్క్ లో ఉన్న స్ట్రెస్ మూలాన రోజుకి 5-6 కప్పుల కాఫీ తాగేది. తను చాలా కాన్ఫిడెంట్ గా మాట్లాడుతుంది. కానీ తన పళ్ళు ఎల్లోయిష్ గా ఉండడం మూలాన తన కాన్ఫిడెన్స్ చాలా మటుకు తగ్గిపోయింది. ఫొటోస్ కి స్మైల్ చేయడం కూడా చాలా మటుకు అవాయిడ్ చేసింది. తను ఒకసారి మన క్లినిక్ ని కన్సల్ట్ అయింది. తన అన్ని teeth ని చెక్ చేసి తనకి స్కేలింగ్ మరియు వైట్నింగ్ ట్రీట్మెంట్ చేశాం. ఆ ట్రీట్మెంట్ తర్వాత లిటరలీ తను చాలా హ్యాపీగా ఫీల్ అయింది. Doctor, I got my confidence back అని చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఒక చిన్న చేంజ్ టీత్ లో కాన్ఫిడెన్స్ మరియు కెరీర్ పర్సనాలిటీనే మార్చేస్తుంది. ఇప్పుడు మనం ఈ పళ్ళు ఎల్లోయిష్ గా అవ్వకుండా ఉండడానికి ఎలాంటి ప్రివెంటివ్ కేర్ తీసుకోవాలో తెలుసుకుందాం. రోజుకి 2 సార్లు బ్రష్ చేయాలి. మార్నింగ్, నైట్ పడుకునే ముందు కంపల్సరీ బ్రష్ చేయాలి. టీ కాఫీలు ఎక్కువగా తాగినప్పుడు వాటర్ తో మౌత్ రిన్స్ చేసుకోవడం అస్సలు మర్చిపోకూడదు. ఈ స్మోకింగ్ చేసే వాళ్ళు స్మోకింగ్ హ్యాబిట్ ని అవాయిడ్ చేయాలి. టొబాకో ప్రోడక్ట్స్ కన్సంప్షన్ కూడా తగ్గించాలి. కలర్డ్ ఫుడ్స్ మరియు డ్రింక్స్ కన్సంప్షన్ కూడా తగ్గించాలి, ఎక్కువగా తీసుకోకూడదు. సంవత్సరానికి 2 సార్లు డెంటల్ చెకప్ చేయించుకోవాలి. అలా చేయించుకుని డెంటల్ క్లీనింగ్ చేయించుకుంటే మీ పళ్ళు పసుపు రంగులో మారకుండా ఉంటాయి. మీ టీత్ ఎల్లో అవడం నార్మల్ అనిపించినా అది మీ oral health plus personal confidence ని చాలా ఎఫెక్ట్ చేస్తుంది. మన పళ్ళు తెల్లగా ఉండడం బ్యూటీ ఒకటే కాదండి, ఓరల్ హైజీన్ అండ్ హెల్త్ కూడా చాలా ముఖ్యం.
మీరు ఇంకా ఈ teeth whitening, scaling, polishing, smile makeover మరియు స్మైల్ డిజైనింగ్ గురించి ఇంకా తెలుసుకోవాలంటే మన mouth care solutions dental clinic లో ఒకసారి కన్సల్ట్ అవ్వండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి మరియు షేర్ చేయండి. మరియు మన మౌత్ కేర్ సొల్యూషన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి, ఒక బ్రైట్ స్మైల్ అంటే ఒక బ్రైట్ ఫ్యూచర్. Thank you.